ఒక కప్పు మైదా పిండి మనం బోండాలో కలిపి పెట్టుకుందాం. ఒక కప్పు వేస్తున్నాం. దీంట్లోనే కొంచెం బొంబాయి రవ్వ వేస్తా. కాస్త బొంబాయి రవ్వ వేస్తున్నా. తర్వాత తగినంత సాల్ట్. ఇవి అంతా కలిపి పెట్టుకుందాం వాటర్లో. మనం ఇందులో వేసుకున్నది ఒక కప్పు మైదా, సాల్ట్, కొంచెం మన రవ్వ. ఇప్పుడు పెరుగు వేస్తున్నా, కొంచెం హాఫ్ పెరుగు వేస్తున్నా, ప్యాకెట్లో సగం వేస్తున్నా. తర్వాత వాటర్ పోసి కలుపుకుందాం. ఇది ఇప్పుడు మనం ఇది కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం ఉండలు లేకుండా మంచిగా నీట్గా కలుపుకొని బోండాలు వేసుకోవడానికి విధంగా చేసుకుందాం. ఇట్లా బాగా కలుపుకొని ఈరోజు నైట్ అంతా పెట్టేస్తాం. మార్నింగ్ బోండాలు వేస్తానండి. ఇప్పుడు ఇట్లా కలిపి పెట్టుకోవాలి ఈ విధంగా. బాగా లూజ్ అయిందనుకో బోండం రాదు, సరిపోతుంది ఇది. నిన్న నానబెట్టుకున్నాం కదా మైదా పిండి, పెరుగు, సాల్ట్ వేసి ఈరోజు కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఈ మొత్తం వేసుకొని మనం బోండాలు వేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా. ఇవన్నీ బాగా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని బోండాలు వేసుకోవాలి. ఇక మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుందాం. కొంచెం బియ్యం పిండి కూడా వేసుకుంటున్నా. సారీ, బియ్యం పిండి కూడా వేసిన కదా, అందుకనే మంచిగా కలిపి పెట్టుకుంటున్నా. ఇక బోండం వేసుకుందాం. ప్యాన్ హీట్ ఎక్కింది.
ఇప్పుడిప్పుడే కొంచెం గోల్డెన్ కలర్లో వస్తున్నాయి, ఇంకా కొంచెం కావాలి. ఇప్పుడు గోల్డెన్ కలర్లో వచ్చినాయి, తీసుకుందాం కడాయిలో. హాయ్ అండి, క్రిస్పీ క్రిస్పీగా బొండాలు రెడీ అయినాయి, గోల్డెన్ కలర్ వచ్చినాయి, తీసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, బోండాలు ఇదిగోండి రెడీ అయిపోయినాయి. చాలా చాలా మంచి బోండాలు అయినాయి. చించుకొని ఇలా తినేయచ్చు. స్మార్ట్, చాలా చాలా సూపర్గా ఉన్నాయి మేడం. తినేయండి అందరూ. ఇలా బోండాలు చేసుకొని తినేయండి, చాలా బాగున్నాయి.